తెలుసు కదా, మొన్నటిదాకా టీవీలో వచ్చిన, ఫేస్‌బుక్‌లో కూడా పెట్టిన. చిన్న బిత్తిరి సత్తి. అందరు పర్చాన్ కాకుర్రి. సరేనా? నమస్తే అన్న.
నమస్తే.
బాగున్నావా? చర్చికి వచ్చినావా? నేను ఇట్లా పోతుంటే కలిసిపోదామని వచ్చిన. ఏ, నీ జుట్టు మస్తుంది.
కోడి.
దీన్ని కోసుకొని తింటే బాగుంది. మంచిగుంది. ఇట్లా కోపం వస్తుందా? చక్కెర వేస్తుంది ఈ నోట్లో, తక్కువ అవుతుంది. దా. రావా? పో, మేము వేరే కోళ్ళు తెచ్చుకుంటాం. ఏమొద్దు, నువ్వేరా, మా దగ్గర పైసలు లేవు.
సేమ్ అట్లనే ఉన్నాను దొంగ.
హే, ఊకో, ఇంకా అట్లా అనకు. అందరు పర్చాన్ కాగల. పోతున్నా. ఇక్కడ స్వచ్ఛ భారత్ లేదు, వెళ్ళిపోయింది. రూపు అవుతున్నట్టుంది, వెళ్ళిపోయింది మొత్తం. ఊకో. అది ఎట్లా పెరుగుతుంది అట్లా పెరుగు నువ్వు కూడా. నీళ్ళు పోస్తలేరా? స్వచ్ఛ భారత్ అయితే తీయరా. ఈడ. ఇది ఏం చేస్తుంది? ఇక్కడ స్వచ్ఛ భారత్ లేదు, మొత్తం చచ్చిపోయిన భారత్ ఉంది ఈడ. నీళ్ళు పోస్తలేరు అనుకుంటుంది. మంచిగానే ఉంది. అప్పుడప్పుడు ఇట్లా
నవ్వురా.
స్వచ్ఛ భారత్ లేదు కదా, స్వచ్ఛ భారత్ లేదు.
ఏం పేరు?
మీరు ఇట్లా చేయకుర్రి, ఈ చెట్టు లాగా.
నువ్వు, నువ్వు.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ ఫిక్స్ చేయి.
ఏం ఫిక్స్ చేయాలి?
ఇదేమరా? ఇట్లా పెట్టకుర్రి అందరూ. నీళ్ళు పోయిర్రి. మంచిగా ఆసన పీల్చుకోవద్దా? ఆసన అంటున్నా. నా నెత్తిన ఏదో తిరుగుతుంది. ఫిస్కైనా?
రిపబ్లిక్ డే విషెస్.
నీ నెత్తిన ఫిస్కైనా?
అరే, రిపబ్లిక్ డే విషెస్ చెప్పు.
హే, హ్యాపీ రిపబ్లిక్ డే.
అది కాదు, తెలుగులో శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
ఏదో ఉంటుంది.
శుభ కలెక్షన్.
ఘనశాంతల శుభాకాంక్షలు.
నువ్వు బాగుంది, నవ్వు సెట్ అయింది.
సరే, మన
టాలెంట్ ఉంది ఆయనకు.
ఈ నగరానికి ఏమైంది? ఒకవైపు మురికి కాలువ, ఒకవైపు కంపు వాసన. ఎవ్వరు నో రిఫర్ అయింది. పోతున్నా నేను.
రైటా?